లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్కి సమ్మర్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి అండ్ అలానే వాళ్ళకి వడదెబ్బ తగిలితే ఎలా తెలుసుకోవాలి అనే విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ ప్రణీత్ రెడ్డి. బేబీస్లో థర్మల్ రెగ్యులేషన్ అనేది అంత డెవలప్డ్ ఉండదండి. ఎక్స్ట్రీమ్ హీట్ కండిషన్స్ని వాళ్ళు తట్టుకోలేరు. అందుకే ఎంతో అవసరమైతే కానీ బేబీస్ని బయటికి తీసుకెళ్ళొద్దు. ఒకవేళ తీసుకెళ్ళినా సరే కార్లోనే తీసుకెళ్ళండి. ఇంట్లోనే ఉంచుకోండి. మాక్సిమం ఏసీ వేసుకోండి. క్లోతింగ్ విషయానికి వస్తే కాటన్ క్లాత్స్ వేయండి. లైట్ కలర్స్ ప్రిఫర్ చేయండి. ఒకవేళ ఇంట్లో చల్లగా ఉంది అంటే ర్యాప్ చేసి పెట్టుకోండి. వేడిగా ఉందంటే ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. డైలీ వన్స్ బాతింగ్ చేయించండి. ఒకవేళ మీ బేబీకి ఎక్కువ చెమట పడుతుంది, స్టిక్కీగా ఉంది అంటే ఇంకొకసారి బాతింగ్ చేయొచ్చు, లేదంటే వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. స్కిన్ కేర్ విషయానికి వస్తే స్నానం చేయించిన వెంటనే whole body moisturizing lotion apply చేయండి. ఎలాంటి పౌడర్స్ యూస్ చేయొద్దు. అండ్ లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్లో సన్ స్క్రీన్ కూడా not recommended. Next, feeding. Less than 6 months babies only milk మీద డిపెండెంట్ ఉంటారు కాబట్టి ఫార్ములా ఫీడ్ అయినా సరే, బ్రెస్ట్ మిల్క్ అయినా సరే రెగ్యులర్గా ఇచ్చేలా చూసుకోండి. వింటర్తో పోలిస్తే సమ్మర్లో ఎక్కువ ఫీడింగ్ అవసరం పడుతుంది. అండ్ బ్రెస్ట్ మిల్క్ ఇచ్చే మదర్స్ వాటర్ ఎక్కువ తీసుకునేలా చూసుకోండి, minimum 4 to 5 litres per day. And అలానే ఈ బేబీస్కి ఎక్స్ట్రా వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బేబీస్కి వడదెబ్బ తగిలిందని మనం ఎలా తెలుసుకోవాలి అంటే, బేబీస్ డల్గా ఉన్నా, సరిగ్గా ఫీడింగ్ తీసుకోకపోయినా, ఫీవర్ ఉన్నా, యూరిన్ సరిగ్గా వెళ్ళకపోయినా, లేక యూరిన్ బాగా ఎల్లో కలర్లో వెళ్తున్నా, బ్రీతింగ్ ఫాస్ట్గా తీసుకుంటున్నా, లేదా డిహైడ్రేషన్ సైన్స్ లైక్ కళ్ళు లోపలికి వెళ్ళడం, ఇక్కడ సాఫ్ట్ స్పాట్ లోపలికి వెళ్ళడం, ఇలాంటివి ఏమున్నా సరే వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మంచిది. ఈ టిప్స్ అన్ని ఫాలో అవుతూ stay safe and stay healthy. Thank you.